మెగా బ్రదర్స్ వ్యవహార శైలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా పిఠాపురం వర్మ విషయంలో నాగబాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి. సామాజిక వర్గపరంగా తెలుగుదేశం పార్టీని ఇబ్బందులు నెడుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో సామాజిక వర్గం ఈక్వేషన్ అధికం. తాజాగా జరిగిన పరిణామాలతో క్షత్రియ సామాజిక వర్గంలో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అది పతాక స్థాయికి చేరితే మాత్రం కూటమికి ఇబ్బందికరంగా మారే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఇది నష్టం చేకూర్చే అంశం. అందుకే టీడీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. గత ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ టికెట్ వదులుకున్నారు వర్మ. కేవలం చంద్రబాబు ఒప్పించడంతోనే ఆయన తన టికెట్ను త్యాగం చేశారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేశారు. అయితే ఎన్నికల వరకు అవసరమైన వర్మ ఫలితాలు వచ్చిన తర్వాత అవసరం లేనట్టుగా ఉండిపోవాల్సి వచ్చింది. జనసేన నుంచి అనేక రకాల అవమానాలు ఆయనకు ఎదురైనా మౌనంగా భరిస్తూ వచ్చారు. నామినేటెడ్ పదవి దక్కుతుందని ఆశించారు. ఎమ్మెల్సీగా కొంత సంతృప్తి చెందవచ్చని చూశారు. కానీ అటు ఎమ్మెల్సీ పదవి రాలేదు. పార్టీతో పాటు కూటమిలో గౌరవం దక్కడం లేదు. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్నారు. జనసేన ప్లేనరీ వేదికగా దీనిని ప్రకటించారు. అయితే మెగా బ్రదర్ నాగబాబు తేనె తుట్టను కదిపారు. పవన్ గెలుపులో ఎవరూ లేరని, అది పవన్ మాత్రమే ఉన్నారని, పిఠాపురం ప్రజలు గెలిపించారని చెప్పుకొచ్చారు. తద్వారా పిఠాపురం వర్మ పాత్ర లేదని తేల్చేశారు. అయితే ఇక్కడే వర్మ తీవ్ర ఆలోచనలో పడిపోతున్నారు. ఒకవైపు గౌరవం లేదు, మరోవైపు ఇస్తామన్న ఎమ్మెల్సీ పదవి లేదు, ఇంకోవైపు పిఠాపురం టికెట్పై ఆశ వదులుకోవాల్సిందే. ఇన్ని పరిణామాల నడుమ పార్టీలో ఉండడం శ్రేయస్కరమా కాదని తెగ ఆలోచన చేస్తున్నారు వర్మ. అయితే వర్మ లాంటి నేతను కాపాడుకోకపోతే తెలుగుదేశం పార్టీ మూల్యం చెల్లించుకోవడం ఖాయం. ఎందుకంటే అక్కడ బలమైన ప్రాంతీయ పార్టీలను కాదని ఒక ఇండిపెండెంట్ గా గెలిచిన చరిత్ర వర్మదే. మరోవైపు గోదావరి జిల్లాలో అంటే సామాజిక వర్గాల ఈక్వేషన్స్ ఉంటాయని గుర్తెరగాలి. ఈ విషయంలో మెగా బ్రదర్స్ కూడా ఆలోచన చేయాలి. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి కాపులు అండగా నిలిచారు. క్షత్రియులు సైతం మద్దతు తెలిపారు. వర్మ క్షత్రియ వర్గానికి చెందిన వ్యక్తి. పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేస్తే ఆ రెండు కులాలు స్వాగతించాయి. కానీ ఇప్పుడు అదే వర్మకు అన్యాయం జరుగుతుంటే మాత్రం క్షత్రియ సామాజిక వర్గం ఊరుకునే పరిస్థితిలో లేదు. పదవులు ఇవ్వలేదు సరికదా, ఆయన త్యాగాన్ని సైతం హేళనగా మాట్లాడడాన్ని క్షత్రియ సామాజిక వర్గం తట్టుకోలేకపోతోంది. ఒకవేళ వర్మ తీవ్ర ఆలోచన చేసినా కూటమి చేజేతులా వర్మను వదులుకున్నా క్షత్రియ సామాజిక వర్గం మాత్రం క్షమించే అవకాశం లేదు. ఇక ఆలోచించుకోవాల్సింది కూటమి పార్టీలు, టీడీపీ, జనసేన అగ్రనేతలు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.